ఎమర్జెన్సీ సమయంలో పార్లమెంటు తీసుకున్న నిర్ణయాలన్నింటినీ చట్ట వ్యతిరేకమని చెప్పలేమని దేశ సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. అప్పటి నిర్ణయాలపై దర్యాప్తు చేస్తూ పోలేమని తెలిపింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజ్యాంగ సవరణ చేసి పీఠికలో సామ్యవాద, లౌకికవాద, సమగ్రత అన్న పదాలను చేర్చడంపై ఇప్పటికే న్యాయ సమీక్షలు జరిగాయని సుప్రీంకోర్టు ధర్మాసనం గుర్తు చేసింది. రాజ్యాంగ పీఠికలో సామ్యవాద, లౌకికవాద అన్న పదాలను చేర్చడాన్ని సవాలు చేస్తూ రాజ్యసభ మాజీ సభ్యుడు సుబ్రహ్మణ్యస్వామి, బీజేపీ నాయకుడు అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ, న్యాయవాది విష్ణుశంకర్ జైన్లు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ పిటిషన్లపై C J I justice Sanjiv Khanna, justice Sanjay కుమార్ల ధర్మాసనం విచారణ పూర్తి చేసి తీర్పును ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేసింది. అయితే అత్యయిక పరిస్థితి సమయంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పీఠికలో సామ్యవాద, లౌకిక, సమగ్రత అన్న పదాలను చేర్చారు. విచారణ సందర్భంగా న్యాయవాది జైన్ వాదనలు వినిపిస్తూ సామ్యవాదం అన్న పదానికి నిర్దిష్టమైన అర్థం లేదని చెప్పారు. ప్రజల అభిప్రాయాలు తెలుసుకోకుండానే ఈ పదాలను జోడించారని తెలిపారు. పీఠికను సవరించే అధికారం రాజ్యాంగ పరిషత్తుకు తప్ప పార్లమెంటుకు లేదని ఆయన వాదనలు వినిపించారు. మరోవైపు సుబ్రహ్మణ్యస్వామి తన పిటిషన్లో రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తున్నట్టు పీఠికలో పేర్కొన్నారని తెలిపారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లౌకికవాదం, సామ్యవాదం అన్న పదాలను చేర్చారని పేర్కొన్నారు. అమలు తేదీని మార్చకుండా కొత్తగా పదాలను చేర్చవచ్చా అనే విషయాలను తెలపాలని ఆయన కోరారు. అయితే దీనిపై ధర్మాసనం స్పందిస్తూ పీఠిక కూడా రాజ్యాంగంలో అంతర్భాగమేనని పేర్కొంది. మూడు వందల అరవై ఎనిమిది అధికరణం ద్వారా రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు దఖలు పడిందని, పీఠికను కూడా అది సవరించవచ్చని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. భారతదేశంలో సామ్యవాదానికి ఉన్న అర్థం భిన్నమైందని, మన దగ్గర సామ్యవాదం అంటే సంక్షేమ రాజ్యమని తెలిపింది. అది ప్రైవేట్ రంగాన్ని అడ్డుకోలేదని, దేశంలో ప్రైవేట్ రంగం వర్ధిల్లుతోందని పేర్కొంది. దాని ద్వారా అందరం లబ్ధి పొందుతున్నామని వెల్లడించింది. సంక్షేమ రాజ్యంలో అందరికీ సమాన అవకాశాలు కలిగించాల్సి ఉందని, అందరి సంక్షేమాన్ని చూడాల్సి ఉందని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది.